ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి
శ్రీ సాయి జయ సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ.
స్థానిక జగిత్యాల షిరిడి సాయిబాబా దేవాలయంలో 11వ తేదీ గురువారం రోజు అఖండ సాయినామ ప్రారంభము ఒకరోజు నిన్నటి రోజు జరిగిపోయింది. ఈరోజు 12వ తేదీ శుక్రవారము రెండవ రోజు సాయంత్రం వేళ మాతలు భక్తులచే అఖండ సాయినామ సప్తాహము అంగరంగ వైభవంగా భక్తుల సాయి సన్నిధిలో సాయి నామంతో ఈ ప్రాంతమంతా పవిత్రమవుతూ ప్రతి ఒక్కరి హృదయంలో ప్రేమపూర్వకంగా బాబాగారు కొలువై భక్తుల కోరికలు తీరుస్తున్నారు. ఈ సాయినామంలో పాల్గొన్న వారి కుటుంబాలన్నీ ఎల్లకాలము ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని ఆ సాయినాథుని వేడుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఎంతోమంది భక్తుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా సలహాలను సూచనలు తీసుకుంటూ వాటిని అనుకూలంగా ఈ కమిటీ వారు నిర్ణయం తీసుకుంటూ విజయవంతం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ప్రేమతో సాయినాథుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. సాయిరామ్.
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ.